అందరికీ నమస్కారం. మన దేశం వ్యవసాయ ప్రధాన దేశం. భారత రైతు మన ఆహారదాత, జీవనాధారం. కానీ నేడు అతడు ఎదుర్కొంటున్న సవాళ్ళు కేవలం మార్కెట్ ధరల సమస్య కాదు. ప్రకృతి అతనికి పరీక్షలు పెడుతుంది. వాతావరణ మార్పులు క్రమంగా కానీ ఘోరంగా భూమి ఉష్ణోగ్రతలను పెంచుతున్నాయి. వర్షపాత విధానాలను మార్చుతున్నాయి. దీని ప్రభావం నేరుగా రైతు భూమిపై, పంటలపై పడుతుంది. పగలంతా మండే ఎండ, సీజన్ మారకముందే వచ్చిన వానలు, ఎప్పుడు వస్తుందో తెలియని వర్షం, ఇవన్నీ రైతు జీవితాన్ని అస్థిరం చేస్తున్నాయి. ఇప్పుడు మనం చూడబోతున్నాం వాతావరణ మార్పులు ఎలా రైతు జీవితాన్ని ప్రభావితం చేస్తున్నాయి, అతని జీవనోపాధిపై, ఆర్థిక స్థితిపై ఎలా ముద్ర వేశాయి. రైతు జీవితం వానపై ఆధారపడింది. కానీ ఇప్పుడు వానలు ఒకే చోట ఎక్కువగా, ఇంకో చోట పూర్తిగా లేకుండా వస్తున్నాయి. ఉదాహరణకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రాంతాల్లో ఎండాకాలంలో వర్షం లేక పంటలు ఎండిపోతున్నాయి. మరోవైపు కొన్ని చోట్ల అకస్మాత్తుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దాంతో వరి, పత్తి, మొక్కజొన్న పంటలు నీట మునిగిపోతాయి. ఇలా పంటలు నష్టపోవడంతో రైతు అప్పుల్లో చిక్కుకుపోతున్నాడు. చాలామంది పంట మార్పులు చేయడానికి కూడా వెనకాడుతున్నారు. ఎందుకంటే వాతావరణం ఏ సమయంలో ఎలా మారుతుందో ఎవరూ చెప్పలేరు. ప్రకృతి రైతుకు సహకరించడం మానేసింది. ఇది వాతావరణ అసమానతలకు స్పష్టమైన సంకేతంగా చెప్పవచ్చు. భూమి ఉష్ణోగ్రత పెరగడం వల్ల పంటల పెరుగుదలపై ప్రభావం పడుతుంది. పంటలు త్వరగా ఎండిపోతున్నాయి. నీటి అవసరం పెరుగుతుంది. ముఖ్యంగా వంగ, వరి, గోధుమ పంటలు అధిక ఉష్ణోగ్రతలు తట్టుకోలేవు. వాటిలోని దిగుబడి 10 నుంచి 30% వరకు తగ్గిపోతుంది. ఇక నేలలోని తేమ తక్కువ కావడం వల్ల సౌరశక్తి తగ్గుతుంది. దీని ఫలితంగా రైతులు రసాయన ఎరువులపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. దాంతో భూమి సహజ సమతుల్యం కూడా దెబ్బతింటుంది. అంటే వాతావరణ మార్పులు రైతు భూమిని కూడా క్రమంగా అలసిపోలేలా చేస్తున్నాయి. గాలి వానలు, వడగళ్ల వాన ఇవి ఇప్పుడు ప్రతి సంవత్సరం జరిగే సీజనల్ విపత్తులుగా మారాయి. ఒక వడగళ్ల వానతో పంట మొత్తం నాశనం కావడం సాధారణం. ఉదాహరణకు మహబూబ్నగర్ జిల్లాలో 2023లో ఒక రాత్రిలోనే 30% పంటలు వడగళ్ల వానతో నష్టపోయాయి. ఇలా ఒక్క రోజులో రైతు ఒక సంవత్సర కష్టాన్ని కోల్పోతున్నాడు. కానీ పరిహారం, ఇన్సూరెన్స్ డబ్బులు చాలా ఆలస్యంగా వస్తాయి. అప్పటికే రైతు అప్పుల్లో మునిగిపోతాడు. అలాంటి అనిశ్చిత వాతావరణ పరిస్థితులు రైతు మనోధైర్యాన్ని కూడా తగ్గిస్తున్నాయి. పంట దెబ్బతిన్న తర్వాత రైతు ముందున్న పెద్ద సమస్య ఇప్పుడు ఏం అమ్మాలి? పంట ఉత్పత్తి తగ్గిపోతే సరఫరా తక్కువై ధరలు పెరుగుతాయి. కానీ రైతుకు మాత్రం లాభం రావడం లేదు.
ఎందుకంటే అతనికి అమ్మడానికి పంటే లేదు. మరోవైపు పంటలు ఎక్కువగా వచ్చినప్పుడు మార్కెట్ ధరలు పడిపోతాయి. వాతావరణ మార్పులు మార్కెట్ సిస్టమ్కు గందరగోళంగా సృష్టిస్తున్నాయి. ఇలా రైతు ఎప్పుడూ నష్టపోతున్నాడు. పంట రాకపోయినా నష్టం, ఎక్కువ వచ్చినా నష్టం. వాతావరణ మార్పుల ప్రభావం కేవలం పంటలపైనే కాదు, రైతు ఆరోగ్యం పైన కూడా ఉంది. ఎండలో పొలంలో పనిచేయడం అసహనంగా మారింది. హీట్ స్ట్రోక్స్, డీహైడ్రేషన్, అలసట ఇవన్నీ పెరుగుతున్నాయి. పంటలు నష్టపోవడం, అప్పులు పెరగడం వల్ల రైతులు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. కొంతమంది ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు. ఇది కేవలం ఆర్థిక సమస్య కాదు, ఇది మానవ జీవన సమస్య. ఈ పరిస్థితిని మార్చాలంటే ప్రభుత్వం, శాస్త్రవేత్తలు, రైతులు అందరూ కలిసి పనిచేయాలి. పంట బీమా పథకాలు సమయానికి అమలు కావాలి. వాతావరణ ఆధారిత పంటలపై శిక్షణ ఇవ్వాలి. స్మార్ట్ వ్యవసాయం, సౌరశక్తి ఆధారిత సేద్య పద్ధతులు ప్రోత్సహించాలి. జల సంరక్షణ, మట్టి సంరక్షణపై అవగాహన పెంచాలి. గ్రామ స్థాయిలో వాతావరణ సమాచారం అందించే వ్యవస్థ ఉండాలి. రైతు ఒక శాస్త్రవేత్తగా మారితేనే ఈ వాతావరణ సవాళ్లను జయించగలడు. ఇప్పుడు మనం రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు బాగా చూసాం. కానీ ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంటుంది. వాతావరణ మార్పు మన చేతిలోని లేని విషయమైనా దాని ప్రభావాన్ని తగ్గించడం మాత్రం మన చేతిలోనే ఉంది. మొదటగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం, పర్యావరణం, వ్యవసాయం మరియు మన జీవన విధానం ఒకదానితో ఒకటి అనుసంధానమై ఉన్నాయి. ప్రకృతిని కాపాడితేనే రైతు బతకగలడు. రైతు బతికితేనే దేశం బతకగలదు. ఒకే రకమైన పంటలను మళ్లీ మళ్లీ పండిస్తే నేలలోని పోషకాలు తగ్గిపోతాయి. కాబట్టి రైతులు పంటలను మారుస్తూ పండించడం, అంటే ఉదాహరణకు వరి తర్వాత పప్పులు లేదా సజ్జలు, వాతావరణానికి కూడా, నేల ఆరోగ్యానికి కూడా మంచిది. ఉదాహరణకు తెలంగాణలో కొందరు రైతులు వర్షాధార ప్రాంతాల్లో వరి బదులుగా మిల్లెట్స్ పండించి మంచి లాభాలు పొందుతున్నారు. ఇవి నీటి అవసరం తక్కువగా ఉండి వాతావరణ మార్పులకు బాగా తట్టుకుంటాయి. అలాగే మన దేశంలో ఎక్కువ పంటలు వర్షాల మీద ఆధారపడి ఉంటాయి. వర్షాలు ఆలస్యమైతే రైతు పరిస్థితి దయనీయమవుతుంది. కాబట్టి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, చెరువుల పునరుద్ధరణ, బోర్ల ఆధారాన్ని తగ్గించడం అవసరం. ప్రభుత్వాలు, గ్రామ పంచాయతీలు కలిసి చిన్న చిన్న నీటి నిల్వ ప్రాజెక్టులు నిర్మిస్తే వర్షపు నీరు వృధా కాకుండా రైతు ఉపయోగించుకోగలడు. రసాయన ఎరువులు, పురుగుల మందులు వాడడం వల్ల నేల శక్తి తగ్గిపోతుంది. జైవ వ్యవసాయం, డ్రిప్ ఇరిగేషన్, మల్చింగ్ పద్ధతులు ఇవి రైతుకి సుస్థిరమైన పరిష్కారాలుగా చెప్పవచ్చు. ఇది కేవలం పంటల ఆరోగ్యాన్నే కాదు, ప్రకృతి సమతుల్యాన్ని కూడా కాపాడతాయి. ఈ రోజుల్లో స్మార్ట్ ఫోన్లు, యాప్స్ ద్వారా రైతులు వాతావరణ అంచనాలు, మార్కెట్ ధరలు, పంటల సలహాలు తెలుసుకోవచ్చు. ప్రభుత్వం, ఎన్జిఓస్ మరియు విశ్వవిద్యాలయాలు రైతులకు వాతావరణ అవగాహన శిక్షణలు ఇవ్వడం చాలా ముఖ్యం. ఉదాహరణకు Kisan call centre, agri app, మీ కిసాన్ పోర్టల్ లాంటివి రైతులను టెక్నాలజీతో కలుపుతున్న మంచి ప్రయత్నాలుగా చెప్పవచ్చు. అలాగే చెట్లు కేవలం నీడ కోసం కాదు, వాతావరణాన్ని స్థిరంగా ఉంచే శక్తి కూడా వాటికే ఉంది. అగ్రో ఫార్మసీ అంటే వ్యవసాయం భూమిలో చెట్లు, పంటలు కలిపి సాగు చేయడం. ఇది నేల తేమను నిలబెడుతుంది, గాలి నాణ్యతను మెరుగుపరుస్తుంది. ప్రతి రైతు తన పొలంలో కనీసం 10 చెట్లు నాటితే వాతావరణ మార్పు ప్రభావం గణనీయంగా తగ్గుతుంది. రైతు బీమా పథకాలు, పంట నష్ట పరిహారం, పునరావాస సహాయం ఇవన్నీ సమయానికి అందకపోతే రైతు నిలబడలేడు. అందుకే పాలసీ లెవెల్లో కొన్ని మార్పులు అవసరం. వాతావరణ ఆధారిత పంట బీమా అంటే వెదర్ బేస్డ్ క్రాప్ ఇన్సూరెన్స్ అన్నమాట. చిన్న రైతులకు సబ్సిడీతో సౌర పరికరాలు, పంట రక్షణ కోసం గ్రీన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్స్, ఇలా ప్రభుత్వాలు రైతుకు భరోసా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అలాగే రైతు ఒక్కడే వాతావరణ మార్పుతో పోరాడలేడు. మనమందరం పట్టణ ప్రజలు, విద్యార్థులు, వ్యాపారులు రైతుకు మద్దతు ఇవ్వాలి. ఉదాహరణకు లోకల్ ఫార్మర్ మార్కెట్స్ నుంచి నేరుగా పంటలు కొనుగోలు చేయడం, ఆర్గానిక్ ఉత్పత్తులను ప్రోత్సహించడం, పర్యావరణ దినోత్సవం లాంటి ఒక్కరోజు కాకుండా ప్రతిరోజు గుర్తుంచుకోవడం. వాతావరణ మార్పు అనేది ఆపలేని వాస్తవం. కానీ మనం దానిని సరైన మార్గంలో నడిపించగలం. రైతు, ప్రభుత్వం, శాస్త్రవేత్త, ప్రజలు అందరూ కలిసి పనిచేస్తే భారత వ్యవసాయం మళ్లీ సుస్థిరంగా మారుతుంది. స్మార్ట్ అగ్రికల్చరల్ పునరుత్పత్తి, శక్తి వినియోగం, జల సంరక్షణ ఇవే భవిష్యత్తు దిశ. రేపటి రైతు సాంకేతిక పరిజ్ఞానంతో ముందుకు సాగుతున్న ప్రకృతిలో సఖ్యత చూపే గ్రీన్ వారియర్ కావాలి. భవిష్యత్తు రైతు జ్ఞానవంతుడు, సాంకేతికంగా బలమైనవాడు, పర్యావరణ స్నేహితుడు. మన రైతు మన ఆహారదాత. ఆయన లేకపోతే మన జీవితమే నిలబడదు. కానీ ఈ రోజు మనం చూసే వాస్తవం చాలా బాధాకరంగా ఉంది. వాతావరణమను మార్పు అనే నిశ్శబ్ద విపత్తు మన రైతు జీవితంలో తుఫాన్లా మారింది. ఎండలు పెరగడం, వర్షాలు తగ్గిపోవడం, కాలం తప్పి వానలు పడడం, చెరువులు ఎండిపోవడం, నేల ఉత్పత్తి శక్తి తగ్గిపోవడం ఇవన్నీ రైతు జీవితాన్ని కష్టాల్లోకి నెట్టేశాయి. ఒకప్పుడు పంటను చూసి సంతోషంగా నవ్విన ముఖాలు ఈ రోజు నష్టాల భారం మోస్తూ కన్నీరు మోడుస్తున్నాయి. మన రైతు చెమటతో పండించే అన్నం ఈ దేశానికి జీవం. కానీ ఆ చెమటకు ఇప్పుడు వేడి ఎండ తగిలింది. ప్రకృతి స్నేహం కాదు, కోపం చూపిస్తుంది. ఇప్పుడు మనం ఆలోచించాల్సిన సమయం వచ్చింది. మన పంటలు నష్టపోతే మన భవిష్యత్తు కూడా నష్టపోతుంది. వాతావరణ మార్పు అనేది కేవలం రైతు సమస్య కాదు, ఇది మన అందరి సమస్య. ప్రభుత్వాలు చేయాల్సిన పనులున్నాయి. నీటి సంరక్షణ, పంట బీమా విస్తరణ, పర్యావరణ స్నేహ పద్ధతులకు ప్రోత్సాహం. కానీ అదే సమయంలో మనం ప్రజలుగా కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. నీటిని వృధా చేయకపోవడం, చెట్లు నాటడం, పర్యావరణాన్ని కాపాడే అలవాట్లు పెంపొందించడం. రైతు బతకాలి అంటే ప్రకృతి బతకాలి. ప్రకృతి బతకాలి అంటే మనం మారాలి. మన తరం సుఖంగా ఉండాలంటే ఈ రోజు చర్యలు తీసుకోవాలి. రైతు మనకు అన్నం ఇస్తాడు. మనం ఆయనకు భరోసా ఇవ్వాలి. వాతావరణ మార్పును ఎదుర్కోవడానికి మనసు మార్చుకోవడం, పద్ధతి మార్చుకోవడం మరియు పరస్పర సహకారం చూపడం తప్పనిసరి. మనం ఎప్పుడు మన రైతు కోసం నిలబడతామో అప్పుడు ఈ భూమి కూడా మన కోసం నిలబడుతుంది. మన రైతు జీవం, మన భూమి గర్వం. వాతావరణ మార్పు ఎదురైనా ఆశ మార్పు కాదు. ప్రతి వర్షం తర్వాత ఇంద్రధనస్సులా, ప్రతి కష్టానికి తర్వాత ఒక కొత్త ఆశ వస్తుంది. మన రైతు ఆ ఆశగా నిలవాలని మనమందరం ప్రయత్నిద్దాం. రైతు బతకాలి, అప్పుడే ఆ భూమి బతుకుతుంది. భూమి బతకాలి, అప్పుడు మన భవిష్యత్తు సురక్షితమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.